Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మా నిజామాబాద్ స్పెషల్, మా ఇంటి స్పెషల్ పప్పుచారు. ఇప్పటి వరకు మీరు చాలా రకరకాల పప్పుచారు రుచి చూసుండొచ్చు, కానీ ఓసారి ఈ పప్పుచారు టేస్ట్ చూసారంటే మీరు జన్మలో మర్చిపోని అనుభూతిని పొందుతారండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ పప్పుచారు. ఆల్రెడీ మన ఛానల్లో నేను 3 ఇయర్స్ బ్యాక్ ఈ పప్పుచారు రెసిపీని షేర్ చేశాను. దానికైతే 24 lakhs views వచ్చాయి. అంటే ఆ పప్పుచారు టేస్ట్ ఎంతమందికి నచ్చిందో మీరే అర్థం చేసుకోండి. మరి ఈ పప్పుచారు సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏందో ముందు ముందు వీడియోలో చెప్తాను. కేవలం ఈ రెండు సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడం వల్లనే ఈ పప్పుచారుకి అంత అద్భుతమైన రుచి వస్తుంది. మరి ఆలస్యం ఎందుకు, కమ్మటి మా ఇంటి స్పెషల్ పప్పుచారును నేను ఎలా చేస్తానో మీరే చూసేయండి. పప్పుచారు చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి బౌల్ పెట్టేసుకొని జస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ పప్పుచారును చాలా తక్కువ నూనెతో చాలా కమ్మగా చేసుకోవచ్చు. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి ఇది కొద్దిగా వేగిన తర్వాత 4-5 ఎండుమిర్చిని వేసి ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. తర్వాత మీడియం సైజు ఉల్లిపాయను పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి మరొక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసిన తర్వాత 8 నుంచి 10 పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టి మాత్రమే వేసుకోండి. పచ్చిమిర్చి కూడా ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసిన తర్వాత ముందుగానే మునక్కాడలను శుభ్రం చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అప్రాక్సిమేట్లీ ఒక 12 నుంచి 15 వరకు ఈ మునక్కాడ ముక్కలను వేసుకొని ఓసారి ఆయిల్లో కలిసేలా కలిపి మూత పెట్టి సిమ్లో 2 మినిట్స్ మగ్గించండి. ఇలా ముందుగానే మునక్కాడలను మగ్గిస్తేనే అవి సాఫ్ట్గా ఉడుకుతాయండి. చూడండి, 2 మినిట్స్ తర్వాత మూత తీసి అర టీ స్పూన్ పసుపు, ఫ్రెష్గా నూరుకున్న 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొన్ని కరివేపాకు రెమ్మలను వేసి సిమ్లో పెట్టుకొని మరొక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేయండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని చేయండి. తర్వాత పెద్ద సైజు టమాటాను కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ముందుగా చెప్పాను కదా, మా నిజామాబాద్ స్పెషల్, మా ఇంటి స్పెషల్ పప్పుచారని, ఇదేనండి స్పెషల్ సీక్రెట్ ఇంగ్రీడియంట్. దీన్ని రాతి పువ్వు, రాక్ ఫ్లవర్ అని పిలుస్తారు. ఇది ఉంటేనే మా ఇంట్లో పప్పుచారు చేస్తాము. ఇది వేయడం వల్లనే పప్పుచారుకు అద్భుతమైన రుచి వస్తుంది. దీనితో పాటు కొద్దిగా మెంతుల పొడిని కూడా వేసుకోవాలి. అయితే మెంతులను డ్రై రోస్ట్ చేయకుండా అలాగే గ్రైండ్ చేసుకొని జస్ట్ ఒక పావు టీ స్పూన్ మెంతుల పొడి వేయాలి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడమేనండి మా ఇంటి స్పెషల్ పప్పుచారు టేస్ట్ అనేది. మీరు కూడా పప్పుచారు చేసినప్పుడు తప్పకుండా ఈ రెండు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి చూడండి. అప్పుడు మీకు ఈ పప్పుచారు టేస్ట్ అనేది తెలుస్తుంది. ఎప్పుడు చేసుకున్నా ఇవి రెండు ఉంటేనే మీరు పప్పుచారు చేసి తీరుతారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇవి రెండు వేసి ఓసారి ఆయిల్లో కలిసేలా కలిపేసి మూత పెట్టి సిమ్లో జస్ట్ ఒక నిమిషం పాటు అలా ఉంచండి.
1 మినిట్ తర్వాత ఇప్పుడు దీంట్లోకి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ముందుగానే మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండును నానబెట్టుకొని ఇలా రసం తీసుకున్నాను. అయితే చింతపండు రసం మరీ చిక్కగా ఉండకుండా ఇలా లిక్విడ్గానే వేసుకోవాలి. ఈ చింతపండు రసం వచ్చి 2 కప్పుల వరకు ఉంటుంది. చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత కూడా నీళ్లను కూడా కొలత ప్రకారం తీసుకున్నారంటే పర్ఫెక్ట్ టెక్చర్లో ఉంటుంది పప్పుచారు. మనం చింతపండు రసం ఎంత తీసుకున్నామో దానికి ఈక్వల్గా వాటర్ను తీసుకోవాలి. అయితే వాటర్ ఒకేసారి కాకుండా సగం వాటర్ మాత్రమే చింతపండు రసం వేసి పోయండి. తర్వాత రుచికి సరిపడా రాక్ సాల్ట్ వేసి మూత పెట్టి హై ఫ్లేమ్లో కరెక్ట్గా 5 నిమిషాల పాటు మరిగించండి. 5 మినిట్స్ పాటు చింతపండు రసం మరిగితేనే పప్పుచారుకు కమ్మటి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, ఇలా 5 నిమిషాలు మరిగిన తర్వాత ముందుగానే పప్పును ఉడికించి వీలైనంత మెత్తగా సన్నగా ఇలా రుద్ది పెట్టుకోవాలి. ఈ పప్పు కూడా కొలత ప్రకారం చెప్తున్నాను. 1 కప్పు కందిపప్పును కుక్కర్లో వేసి కడిగి 2 కప్పుల నీళ్లు వేసి ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. తర్వాత పప్పులో కొన్ని వాటర్ని యాడ్ చేసి ఇలా మెత్తగా రుద్దుకోవాలి. ఎక్కడ కూడా పప్పు బద్దలు పప్పు పలుకులు లేకుండా వీలైనంత మెత్తగా రుద్దుకుంటేనే పప్పుచారు చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా రుద్దుకున్న కందిపప్పు పేస్ట్ని వేసి తర్వాత మిగతా అరకప్పు వాటర్ని కూడా వేసుకోవాలి. చింతపండు రసం ఎంత తీసుకున్నామో దానికి ఈక్వల్గా వాటర్ తీసుకోవాలి చెప్పాను కదా. ముందుగా సగం వాటర్ వేసాము. ఇప్పుడు మిగతా సగం వాటర్ను పప్పు గిన్నెలో కలిపేసి వేయండి. తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలను కూడా వేయండి. ముందుగా తాలింపులో వేసాము. తర్వాత ఇలా పప్పుచారు మరిగేటప్పుడు కొన్ని కరివేపాకు రెమ్మలు వేయడం వలన ఆ ఫ్లేవర్తో పప్పుచారు ఇంకా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు పప్పును వాటర్ను వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మరొక 5 నిమిషాల పాటు మరిగించాలి. ముందుగా చింతపండు రసాన్ని 5 నిమిషాలు మరిగించాలి. పప్పు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మరొక 5 నిమిషాలు మరిగిస్తేనే పప్పుచారు అసలైన టెక్చరు, అసలైన టేస్ట్ అనేది వస్తుంది. చివర్లో కాడలతో సహా గుప్పెడు కొత్తిమీరను వేసి మంటను హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ మరొక నిమిషం పాటు మరిగించండి. అంతేనండి, 10-11 నిమిషాల పాటు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసుకొని వేడివేడి అన్నంలోకి కానీ చద్దన్నంలోకి కానీ దేనితో తిన్నా ఈ పప్పుచారు రుచి మీరు అసలు జన్మలో అంటే జన్మలో మర్చిపోరు, అంత టేస్టీగా ఉంటుంది. మా నిజామాబాద్ స్పెషల్, మా ఇంటి స్పెషల్ పప్పుచారు అని స్పెషల్గా ఎందుకు చెప్తున్నాను, ఈ పప్పుచారు టేస్ట్ చేశాక మీకే అర్థమవుతుంది. మరి మీరు కూడా పప్పుచారు ఎప్పుడు చేసినా రాతి పువ్వు కొద్దిగా మెంతి పొడి వేసి పప్పుచారును ట్రై చేయండి. మునక్కాడలు లేకుండా కూడా ఆ 2 ఇంగ్రీడియంట్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. అవి 2 వేస్తేనే అసలైన టేస్ట్ అనేది వస్తుంది. మరి ఓసారి ట్రై చేశాక మీ ఇంట్లో వాళ్ళకి నచ్చింది లేనిది కూడా నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అసలు నాకు తెలిసి ఈ పప్పుచారు రెసిపీ నచ్చని వారు ఎవ్వరూ ఉండరు, అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.